నోటికి పుల్లగా కమ్మగా చూసారా ఎంత చిక్కగా ఉందో బెండకాయ పులుసు. మరి ఇది ఎలా చేస్తానో చూసేయండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఈ విధంగా బెండకాయ పులుసు చేసి చూపిస్తున్నానండి. చక్కగా టేస్టీగా ఉంటది. చేసేద్దాం వచ్చేయండి. నేను ఒక పావు కేజీ బెండకాయలు కడిగేసి శుభ్రంగా పొడి క్లాత్తో తుడిచి పెట్టేసుకున్న. ఒక మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్న, ధనియా పౌడర్ ఒక స్పూను, జీరా పౌడరు, ఉప్పు, కారం, పసుపు, మంచి నూనె. ఇంకా ఏమేస్తానో మీకు చూపించేస్తా. ముందుగా బెండకాయలు ఇట్లా రెండు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. రెండు ముక్కలు చేసుకొని మధ్యలో పుచ్చులు ఉన్నాయా అని చెక్ చేసుకోండి. ఇలా అన్ని కట్ చేసి పెట్టేసుకోండి. నేను ఉల్లిపాయలు కూడా కట్ చేసి మీకు మళ్ళీ చూపిస్తా. ఉల్లిపాయలు నేను చాపర్లో వేసి చాప్ చేస్తున్నానండి. చాలా సన్నగా చాప్ చేసుకుంటే కూర చక్కగా గుజ్జుగా చిక్కగా వస్తుంది అనమాట. మీరు కూడా ఇలా సన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు. చూసారా, ఇట్లా సన్నగా ఉందనుకోండి తొందరగా వేగుతాయి, కూర కూడా బాగుంటది. నేను ఒక టమాటా కూడా చాపర్లో వేసేసుకున్నా, ఇదిగో చాప్ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు కూర పొయ్యి మీద వేసేద్దాం వచ్చేయండి. పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని ఒక రెండు గరిటెలు నూనె వేసుకున్నా. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అవి కొంచెం వేయించుకోవాలన్నమాట. ఇలా నూనెలో వేయించడం వల్ల జిగురు అనేది ఉండదు మనకి. చక్కగా ఇలా వేయించేసేయండి. మరీ వేగకూడదు, జస్ట్ అవి కలర్ మారితే చాలు అన్నమాట. చూడండి, ఈ మాత్రం వేగితే చాలు నాకు. ఇప్పుడు అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అదే నూనెలో వేసేసుకొని చక్కగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాలండి. కలర్ మారితే కొంచెం టేస్టీగా ఉంటుంది అనమాట పులుసు. కొంచెం ఉప్పు వేస్తానండి, నేను గళ్ళు ఉప్పు వేస్తున్నా. ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. కొంచెం గళ్ళు ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుంటా. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అవి కూడా వేసేసుకుంటా. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు అంతా బాగా వేయించుకోవాలి. చూసారా, చక్కగా కలర్ మారింది ఉల్లిపాయ. ఇప్పుడు నేను కొంచెం పసుపు వేసుకుంటున్నా. కొంచెం పసుపు ఒక స్పూను, ఒక స్పూన్ కారం వేసుకున్నా. కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ధనియా పౌడర్ ఒక స్పూను, జీరా పౌడర్ ఒక చిన్న స్పూను, ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. మసాలా కొంచెం బాగా వేగాలి మనకి. ఈ మసాలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది కూడా బాగా పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ కొబ్బరి పొడి వేస్తున్నా. కొబ్బరి పొడి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కొబ్బరి పొడి కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం చాప్ చేసుకున్న టమాటా వేసేసా. ఇలా టమాటా చాప్ చేసుకోవడం వల్ల చక్కగా ఉడికిపోద్ది అనమాట, తొందరగా మగ్గిపోతుంది. మీరు సన్నగా అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిపోయింది కదా మసాలా. మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఇందులో వేసేయాలి. బాగా కలుపుకోవాలి. ఆ మసాలా ఉప్పు కారం అంతా బెండకాయ ముక్కలకి పట్టాలన్నమాట. ఇప్పుడు ముందుగా మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుంటున్నా. దీనికి తోడు నేను పులుసు ఉడకడం కోసము బెండకాయలు ఉడకాలి, మనకు పులుసు కావాలి కదా, ఇంకొక కప్పు నీళ్లు యాడ్ చేసుకుంటున్నా. మీకు పులుసు దగ్గరికి కావాలంటే దగ్గరికి ఉడకబెట్టేసుకోండి. పులుసు బాగా పులుసు పులుసుగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఉడకబెట్టేసేయండి. ఇప్పుడు కొంచెం గళ్ళు పిందాకేసా కదా, ఇప్పుడు కొంచెం వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు దీన్ని ఉడకనిస్తా. బెండకాయ ముక్కలన్నీ బాగా మగ్గాలి. ఒక్కసారి చూద్దాము. చూసారా చక్కగా ఉడుకుతుంది. ఒకసారి కలిపేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెడితే మన టేస్టీ టేస్టీ బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకుంటాను నేను దీని మీద. రెండు నిమిషాలు అయిపోయిందండి మూత పెట్టి మనం కర్రీ చూసారా చక్కగా దగ్గరికి వచ్చేసింది. నాకు ఈ మాత్రం పులుసు ఉండాలి, మీకు కావాలంటే ఇంకా ఎగరగొట్టేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకొని కూర దింపేసుకుంటాను. నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి, బౌల్లోకి తీసేస్తున్నా. టేస్టీ టేస్టీ బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. వేడి వేడి అన్నంలోకే కాదు, రాగి సంకటి, జొన్న సంకటి అలాంటి వాటికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సంకటిలోకి మనం పులుసు కూరలు అయితే బాగుంటాయి కదా, చక్కగా ఎక్కువ ఎక్కువ వేసుకొని మంచి కలుపుకొని తినేసేయచ్చు. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.